వినియోగదారులకి కూటమి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అలాంటిది నవంబర్ నుంచి విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తున్నట్టయితే ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలో అంతకుముందు చూసుకుంటే కనుక ట్రూ అప్ ప్రతిపాదనలే ఉండేవి. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక ట్రూ అప్ ట్రూ డౌన్ ప్రతిపాదన చేశామంటూ చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి చంద్రబాబు నాయుడు గారు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అలాంటిది నవంబర్ నుంచి విద్యుత్ ఛార్జీలు తగ్గించబోతున్నారంటూ ఆయన ప్రకటించారు. అలాంటిది మనం ట్రూ అప్ ప్రతిపాదనలే చూసాం అంతకుముందు, అలాంటిది ఇప్పుడు ట్రూ డౌన్ చూస్తామనంటూ కూడా ఆయన ప్రకటించారు. సో ఏమంటారు?
అదే అంటే ఈ సంస్కరణలు తర్వాత ముఖ్యంగా ఈ జిఎస్టీ తగ్గడం వల్ల రాష్ట్రానికి జరిగే మేలు, వీటి మీద ఆయన దృష్టి పెట్టారు. ఇప్పుడు ఈ జిఎస్టీ తగ్గటం వల్ల 8,000 కోట్లు ఆదా అయ్యే అవకాశం ఉందండి. సో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళండి, 1,60,00,000 కుటుంబాలను కలవండి, 60,000 సమావేశాలు నిర్వహించండి. ఇంతకు ముందు చెప్పినట్టుగా సుపరిపాలన తొలి అడుగు అని అంతకుముందు చేసినట్టుగానే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరున మీరు ప్రజల్ని కలిసి దీన్ని వివరించండి అని చెప్తున్నారు. ఇది చాలా మంచి విషయం అండి. అంటే ఆయన అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తారు మొత్తం అందరితోటి మాట్లాడి. అంటే ఇప్పుడు ఈ వైసీపీ ఏదైతే ఉందో వాళ్ళ హయాంలో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఎక్కువ కొనుగోలు చేసి, మీకు గుర్తుంటే కనుకైతే నేను సంస్కరణలు తీసుకొచ్చానని చెప్పి ఆయన చేసిన సంతకాల వల్ల అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలకని చేయటం వల్ల దానివల్ల నష్టం ప్రభుత్వానికే జరుగుతుంది.
అవును.
దాని మీద గతంలో మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఈ జిఎస్టి సంస్కరణల వల్ల విద్యుత్ ఛార్జీలు తగ్గుతాయి, ప్రజలకి భారం తగ్గుతుంది. తర్వాత ఆయన అన్నది ఏంటంటే, ఇప్పుడు ఈ ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి ఎమ్మెల్యేలే నాకు దగ్గర అవుతారు, కష్టపడి పని చేయకపోతే మీరు నా దగ్గరికి రావద్దు, మీరు మీ నియోజకవర్గాల్లో తిరగాలి, పనులు చేయాలి, పని చేసే వాళ్ళకే గుర్తింపు ఉంటుంది, వాళ్ళే నాకు దగ్గర అవుతారని మళ్ళీ మరొకసారి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే శాసనసభకి రారు, మండలిలో గొడవలు చేస్తారు అని వైసీపీ వాళ్ళని అనటం జరిగింది. అంటే వీళ్ళు రారు కానీ ఎక్కడికక్కడ అంటే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి లేని దాన్ని ఉన్నట్టుగా ప్రచారం చేసి జరుగుతున్న మంచిని వాళ్ళు చెడుగా ప్రొజెక్ట్ చేయడానికి చూస్తారు. కాబట్టి దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, జరుగుతున్న మంచిని మీరు ప్రజల్లోకి వెళ్ళి వివరించండి అంటున్నారు. తర్వాత వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా అసలు సమావేశాలకు అటెండ్ కాలేదు, జీతభత్యాలు తీసుకుంటున్నారు. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటే ఒక ప్రెస్ మీట్ లాగా పెడతాడు ఆయన, పెట్టి అంటే ఆ కొత్తలో అయితే మాక్ అసెంబ్లీ నిర్వహిస్తానని అన్నాడు ఆయన. ఇటీవల కాలంలో మాక్ అసెంబ్లీ లేదు కానీ ప్రతిదాన్ని నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
అవును.
అంటే తను రాకపోవడానికి కారణం స్పీకరు తనకి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకపోవడం అనేది ఆయన ప్రచారం చేయడానికి చూస్తున్నాడు. కోర్టుకు కూడా అదే విన్నవించాడు కదా, మళ్ళా రెండోసారి ఆయన దీని మీద కోర్టుకు వెళ్ళటం జరిగింది.
అవును.
సో ఏది ఏమైనా ఇవాళ విద్యుత్ సంస్కరణలు కావచ్చు, మిగతావన్నీ కూడా అంటే మీకు ఇవాళ చాలా రేట్లు తగ్గుతాయి చాలా వాటి మీద, కార్లు కావచ్చు, అన్నీ మనందరికీ తెలుసు జిఎస్టీ తగ్గటం వల్ల.
అవును.
కాబట్టి దీని మీద మీరు ప్రజల్లో అవగాహన పెంచండి అనేది వారు చెప్తున్నమాట. ముఖ్యంగా జిఎస్టీ సంస్కరణల్లో పేద మధ్యతరగతి ప్రజలకి చాలా మేలు జరుగుతుంది అంటున్నారు ఆయన. తర్వాత అక్టోబర్ 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మీరు దీన్ని ప్రచారం చేయండి అని చెప్పడం జరిగింది. అంటే ఇంచుమించు మీకు ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న విద్యుత్ రంగాన్ని గాడిన పెట్టాము. సో అవసరాలు ముందుగానే సమీక్షించుకుని విద్యుత్ అవసరాలని తక్కువ ధరకి కొనుగోలు చేపట్టాం కాబట్టి దీంతో దాదాపు 1000 కోట్లు ఆదా అయింది. ఆ 1000 కోట్లు కూడా ప్రజలపై భారం తగ్గింది అని చెప్పడం జరిగింది. సో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఆయన ఆదివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఈ విషయాన్ని వివరించడం జరిగింది.
ఇంకొకటి మేడం, అంటే వైసీపీ చూసుకుంటే కనుక మెడికల్ కాలేజెస్కి సంబంధించి కానివ్వండి, యూరియాకి సంబంధించి అండ్ అమరావతికి సంబంధించి ఎన్ని అభివృద్ధి పనులు చేసినా కూడా ఫేక్ ప్రచారాలే చేస్తుందని చెప్పొచ్చు. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే కనుక విద్యుత్కి సంబంధించి మళ్ళీ ఫేక్ ప్రచారాలు క్రియేట్ చేస్తుంది. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే పాపం శ్యామల్ లాంటి వాళ్ళైతే యూరియా, డయేరియా, కలరా అంటూ ఆవిడేదో చాలా రైమింగ్గా చెప్పానని అనుకుంటోంది.
కలేరా.
ఇప్పుడు ఏమండి, కలరా రావడానికి, డయేరియా రావడానికి చంద్రబాబు నాయుడు గారు కారణమా, తెలుగుదేశం వాళ్ళ కారణమా, లేకపోతే కూటమి కారణమా? అది దానికి ఎవరు ఏం చేయలేరు, సహజంగా వస్తాయి అవి. రెండోది మీరు అన్నట్టుగా ఏదైనా కూడా అంటే వీళ్ళెవరు వైసీపీ వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళు ప్రతిదాన్ని ఒక భూతద్దంలో చూసి నిజంగా మంచి జరిగితే వాళ్ళు ప్రొజెక్ట్ చేయరు. మీరు అన్నట్టుగా ఏది మంచి జరగలేదు అని చెప్పడంలోనే ముందుంటారు. ఏది ఏమైనా ఇవాళ మెడికల్ కాలేజీ విషయం కావచ్చు, మరొకటి కావచ్చు, ఏం జరిగిందో ప్రజలకు తెలుసు. యూరియా విషయంలో కూడా కొరత ఉందో లేదో ప్రజలకు తెలుసు, రైతులకు ముఖ్యంగా తెలుసు. కాబట్టి వేరే రాష్ట్రంలో ఉన్న అంశాన్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ప్రొజెక్ట్ చేస్తామంటే అది వైసీపీ వాళ్ళు తెలివి తక్కువతనం.
అవును.
కాబట్టి ఇవాళ రాష్ట్రం అయితే అభివృద్ధి పదంలో ముందుకెళ్తోందండి. ఇప్పుడు ఎన్నో కొత్త పథకాలు ఇవ్వాలి. ముఖ్యంగా మీకు అక్టోబర్ 4న ఆటో వాళ్ళ కోసం అని 15,000 ఇస్తామని అన్నారు కదా.
అవును అవును.
సో ఆ పథకాన్ని కూడా వాళ్ళు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఇవాళ వైసీపీ వాళ్ళు ఇవి మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు పక్క ఆయన అక్టోబర్ 1 నుంచి 30 లోపు ఎవరు జగన్మోహన్ రెడ్డి యూరప్ పర్యటన వేరే ఉంది.
యూరప్ టూర్.
సో మరి ఆయన పర్యటన అయ్యి వచ్చేసరికి అవినాష్ రెడ్డిని ఎత్తేస్తారా, ఆ తర్వాత ఈయన్ని ఎత్తేస్తారా అనేది చూడాలి.
సో మరి ఇంకొకటి అంటే యూరప్ టూర్ ముగించుకున్న తర్వాత ప్రత్యక్షంగా కోర్టుకి హాజరు కావాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అంటే లాంగ్ గ్యాప్ తర్వాత హాజరు కాబోతున్నారని చెప్పొచ్చు. ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం?
అంటే ఇప్పటి వరకు అయితే కోర్టు చెప్పిందండి, మీరు వర్చువల్గా కుదరదు, ఖచ్చితంగా మీరు వచ్చి హాజరవుతేనే మేము మీకు ఇప్పుడు వీసా ఇస్తామని చెప్పింది, పర్మిషన్ ఇస్తామని. కాబట్టి మరి అప్పుడు ఏమైనా నాటకాలు ఆడతాడా, దానికోసం ఏమైనా లూప్ హోల్స్ చూసుకుంటాడా, లాయర్లతో చర్చించుంటాడా ఈ పాటికి అనేది మనకు తెలియదు. సో ఏది ఏమైనా ఇవాళ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తోంది ఆంధ్రప్రదేశ్.
మరి ఓ పక్క ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా నిన్న ఫ్యూచర్ సిటీకి శంకుస్థాపన చేశారు. అప్పుడు ఆ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దూరదృష్టితోటి ఇవన్నీ చేయబట్టి వాళ్ళ హైదరాబాద్ ఇలా ఉంది అనేది ఆయన ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. ఈ మధ్యకాలంలో ఇంకో 10 సంవత్సరాల అవకాశం ఇవ్వండి, నేను మీకు మరో న్యూయార్క్ లాగా చేస్తాను, లేకపోతే మరొక జపాన్ లాగా, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఇంకో 10 సంవత్సరాలు అవకాశం ఇవ్వండి నాకు అంటూ
సో మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు అయితే చంద్రబాబు నాయుడు గారి పంధాలో అడుగులేస్తున్నారు. సో ఇక్కడ ఈయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే అక్కడ రకరకాల పథకాలతోటి ముఖ్యంగా మహిళల్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు వివిధ పథకాలు రచిస్తున్నారు, వాటిని అమలు చేయడానికి చూస్తున్నారు. సో అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ దూసుకుని వెళ్తుందని చెప్పచ్చు.
Okay okay madam, thank you.
Thank you.